ఆ వాటర్ పైన పై కవర్.
यहाँ पे क्या?
चेयर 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 दीवान का नहीं, चेयर
వస్తా.
ఈ టైంలో ఫోనా?
రొటేట్.
అర్ధ మట్ల అర్ధ మట్ల వస్తే.
మీరు.
నేను యూట్యూబ్ కావాలి.
क्या?
చావు.
हाँ, अच्छा, बैठ जा, वहाँ बैठ जा तू।
पूरे हाँ, सबको हाफिज बोला।
गले में डाल ले, गले में डाल ले।
नहीं ప్రిపేర్ అయింది సబ్జెక్ట్.
विश्व
ఇప్పుడేం మాట్లాడుతుంది?
वाटर can उधर डबल
नहीं नहीं, हाँ, बैठ जा भाई।
बारह बोला डबल।
अरे अरे, नहीं, हाँ, बैठ जा।
సర్టిఫికేట్ పెట్టేసి. उधर देखो।
भाई, सर्टिफिकेट है, पकड़ लो ना भाई।
नहीं भाई, फोटो सब अच्छा है ना।
हाँ, अच्छा ले जाने। रहमतुल्लाहि वबरकातुहू। विश्व मानवाधिकार परिषद, World Human Right Council, Rayalaseema Minority Cell President की हैसियत से आज मैंने कदरी टाउन के अंदर श्री सत्य साई डिस्ट्रिक्ट की टीम एक तैयार की है। इसके इस टीम की पूरी जिम्मेदारी ये है कि इंसानी हुकूक पर तवज्जो दें और हर एक मजलूम को उसका हक दिलाने की कोशिश करें। इसमें हमारी मदद करने के लिए डॉक्टर अंसारी साहब, जो वर्ल्ड ह्यूमन राइट्स के प्रेसिडेंट हैं, और शाहजहां साहब जो साउथ इंडिया के प्रेसिडेंट हैं, और हमारे ख़ासकर शेख मस्तान साहब आंध्र प्रदेश के स्टेट के प्रेसिडेंट हैं, और जनाब अकरम साहब जो स्टेट के इंचार्ज हैं, और वैसे अनवरुल हक साहब हैं, तालिब साहब हैं, और बहुत सारे हमारे नेशनल टीम के हैं और जो स्टेट टीम के हैं, जब से सबसे भी हम यही उम्मीद करते हैं कि हमारी सत्य साई डिस्ट्रिक्ट की टीम को आपका पूरा मदद होगी और साथदारी होगी। सिर्फ और इंसाफ करने में, इंसानी हुकूक के बारे में हम लोग आगे बढ़ेंगे। तो आप तमाम हजरात से गुजारिश है कि आप तमाम हजरात, कोई भी खुदा न खास्ता आप लोगों को कोई तकालीफ, कोई जुल्म और ज़्यादती हो रही हो, तो हमारी सत्य साई डिस्ट्रिक्ट टीम के प्रेसिडेंट और working president, minority cell president और इंचार्ज स्पोक प्रेसिडेंट और जनरल सेक्रेटरी वगैरह वगैरह टीमें मौजूद हैं। सबका टाम सबका नाम लेना मुनासिब नहीं है, इसलिए आप तमाम हजरात से गुजारिश है कि आप अपने अपने हुकूक पर इस पर लड़ते रहें और अपना हक हासिल करें। जानबूझकर अपना हक खोना भी गुनाह है। अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातुहू। नहीं नहीं, वो सर्टिफिकेट नॉर्मल रख ले, मैं वो क्या जरूरत है, हो गया ना।
ఫోన్ పక్కన.
ఈరోజు మన సత్యసాయి జిల్లాలో విశ్వ మానవ అధికార్ పరిషత్ తరఫు నుండి కొత్త టీం తయారైంది. దానికి సంబంధించిన ప్రోగ్రాం ఈరోజు ఇక్కడ పెట్టాము మన ఆఫీసులో, వరల్డ్ హ్యూమన్ రైట్ ఆఫీస్లో. ఇది రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్క మానవులకు, ప్రతి ఒక్కరికి రాజకీయాలు లేవు, కులం మతం ఎలాంటివి లేవు. మానవ అందరికీ మానవులకు అందరికీ ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే విధంగా ఈ టీం పనిచేస్తుంది. దానికి అనుగుణంగానే ఈరోజు కొత్తగా టీం తయారు చేశాం మన కదిరి పట్టణంలో. ఇందులో ఇంకా ఎవరైనా పాల్గొనాలి అనుకుంటే, ఇందులో సేవా కార్యక్రమంలో నిమగ్నం అవ్వాలి అని ఎవరైనా ఎవరికైనా కోరికగా ఉంటే ఎవరైనా మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇది మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా, ఏలాంటి ఇబ్బందులు ఉన్నా మా టీం సభ్యులకు ఎవరికైనా మీరు సంప్రదించవచ్చు. మా టీం సభ్యుల్లో చాలామంది ఉంటారు. అన్నీ మీకు ఫోన్లో కానీ వాట్సాప్ గ్రూపులో కానీ అప్లోడ్ చేస్తాము. ఇవి దీనికి మీ అందరి సహా సహకారాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లు మహబూబ్ ఖాన్, సత్యసాయి జిల్లా human right president,
World Human Right Council, విశ్వ మానవాధికార.
జిల్లా.
world human rights జిల్లా ప్రెసిడెంట్, సత్యసాయి జిల్లా president Mahaboob Khan.
World Human Rights Council కదిరిలో district ఇన్ఛార్జిగా నన్ను ఎంపిక చేయడం జరిగింది. సో ప్రెసిడెంట్ గారైన మహబూబ్ ఖాన్ గారు, అర్షద్ సార్ గారు ఆధ్వర్యంలో ఈ కౌన్సిల్ మీటింగ్ ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. కావున దీంట్లో కుల మతాలకు, రాజకీయాలకు, బడుగు బలహీన వర్గాలకు, పేదలకు ఎవరికైనా కానీ ఏమైనా సమస్యలు ఉన్నా కూడా దాన్ని వచ్చి మేము సాధ్యమైనంత వరకు, మా చేతనైనంత వరకు సహాయం చేయగలమని, అదేవిధంగా ఈ జిల్లాలో ఇంకా కొంతమందిని కొత్త టీం తయారు చేసి వాళ్ళ ద్వారా ఏమైనా సమస్యలు ఉన్నా తెలుసుకుని వాళ్ళ సహాయపడగలమని ఆశిస్తూ ముగిస్తున్నాను.
అమీనుల్లా గోపి లంబా అమీన్.
అందరికీ నమస్కారం. కదిరి ఈరోజు కదిరిలో రాయలసీమ ఇన్ఛార్జ్ అర్షద్ హాఫీజ్ సాబ్ గారి ఆధ్వర్యంలో హ్యూమన్ రైట్స్ ఒక సంస్థ ఏర్పాటు చేసినారు. పెద్దలు అందరూ ఈ సంస్థను ముందుకు నడిపించాలని ఉద్దేశంతో ప్రజలకు ఎటువంటి హాని కానీ ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కానీ మీరు మాకి సంప్రదించవచ్చని మనస్ఫూర్తిగా మిమ్మల్ని వేడుకుంటున్నాము. ఎక్కడ అన్యాయం జరిగినా కూడా మా హ్యూమన్ రైట్స్ టీం కదిరిలో జిల్లా జిల్లా లెవెల్లో ఈరోజు ప్రారంభమైంది. ఈరోజు నుంచి మేము ప్రజల సేవకి ముందుంటామని, ఎవరైనా కానీ ఇందులో చేరదలుచుకోవాలనుకుంటే వారు మా ఆఫీసాబ్ గారి అడ్రస్ ఉంది, ఆ అడ్రస్కి వచ్చి ఇక్కడ కన్సల్టింగ్ కావాల్సిందిగా కోరడమైనది. ఇందులో మైనార్టీ సెల్ డిస్టిక్ ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకున్నారు. తర్వాత జిల్లా అధ్యక్షుడిగా మహబూబ్ ఖాన్ గారు, తర్వాత అన్న జిల్లా ఇన్ఛార్జ్ వేణుగోపాల్ గారు అన్నగారు, తర్వాత అన్నగారు ఉన్నారు.
జిల్లా జిల్లా ఇన్ఛార్జ్ వేణుగోపాల్.
చాలామంది ఇక్కడ ఉన్నారు.
కో పర్సన్
కో పర్సన్గా కూడా ఈయన ఐదు హార్రోలి గారు ఉన్నారు.
ఖాదరులి అన్న, ఖాదరులి
తర్వాత మిగతా సభ్యులు Senior vice president గారు ఉన్నారు.
senior vice president.
ఇక్కడే పెట్టు.
ఇలా చాలామందికి ఈరోజు హ్యూమన్ రైట్స్ వారు మన మస్తానన్న గారు, తర్వాత పైనటువంటి ఆఫీసర్లు వీళ్ళందరూ మమ్మల్ని ఎన్నుకోవడం అనేది చాలా హర్షదీశమైన ఈ విషయము. ఈ రోజు నుంచి మేము ప్రజల సేవ చేయదలుచుకున్నాము. ఇది రాజకీయంగా కాదు, కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి మేము తోడుగా ఉంటామని, మా సేవలు మీరు ఆస్వాదించాలని మరీ మరీ వేడుకుంటూ మిమ్మల్ని అందరినీ ఒకసారిగా అందరికీ మా టీంకు తరపు నుంచి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. నమస్కారం.
ఈరోజు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా నిరుపేదల మీద జ- జ- జరుగుతున్న దౌర్జన్యాలకు అతీతంగా గ్రామాలైతేనేమి, జిల్లాలైతేనేమి, రాష్ట్రం అయితేనేమి, మొత్తం దేశవ్యా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ జరిగినా కూడా మా హ్యూమన్ రైట్స్ సంస్థ వాళ్లకు అండగా నిలబడుతుందని ఈరోజు కదిరిలో హ్యూమన్ రైట్స్ ఆఫీస్లో సత్యసాయి జిల్లా డిస్టిక్ కమిటీని వేయడం జ- నియమించడం జరిగింది. జిల్లా అధ్యక్షుడుగా మహబూబ్ ఖాన్, ఉపాధ్యక్షుడుగా
Incharge, district incharge Venugopal.
district Venugopal, మిగతా సభ్యులకు అందరికీ వేయడం జరిగింది. మేము నిరుపేదల మీద ఏదైనా దౌర్జన్యం జరిగితే మాకు ఒక కాల్ చేస్తే చాలు, అనునిత్యం మీ సేవకు అంకితం అని చెప్పేసి చెప్పదలుచుకుంటున్నాం. ఈరోజు ఏ పార్టీ రాజకీయాలు కానీ రాజకీయాలకు, కులాలకు, మతాలకు అతీతంగా మేము సేవ చేస్తామని చెప్పేసి మీ అందరికీ సవినయంగా విన్నవించుకుంటున్నాం. నమస్తే.
అందరికీ నమస్కారం.
వచ్చేస్తుంది.
మనం చేస్తామా ఇప్పుడు?
వరల్డ్ ఉమెన్ అధికార ప్రెసిడెంట్గా ఈరోజు టీం రెడీ కావడంతో ఇక్కడ సభ్యులందరూ జమ అయ్యి ఈరోజు వరల్డ్ ఉమెన్స్ ప్రెసిడెంట్ మహబూబ్ ఖాన్ గారి ఆధ్వర్యంలో టీం సభ్యులంతా కూడి ఇక్కడ కుల మతాల అతీతంగా, రాజకీయాల అతీతంగా ఏదన్నా సమస్యలు ఉంటే అందరూ పాల్గొని ఈ రోజు నుంచి మా వంతు మేము కృషి చేస్తామని మీ అందరికీ తెలియజేయడం జరుగుతున్నది.
అన్ఎక్స్పెక్టెడ్ చెప్తే ఏం మాట్లాడతారు?